ఆలోచన కూడా చేస్తూ ఉంటాం. సో దేవుడు మన భారాన్ని మోస్తాడు. ఎప్పుడు మోస్తాడంటే మన భారాన్ని మనం ఆయన మీద వేసినప్పుడు. So it is an action that you must choose to do. అది నీవు చేయవలసిన ఒక పని. చూడండి, మనసులో వచ్చే భారం అనేది అది చేత్తో తీసేసేది కాదు. చేత్తో తీసేస్తామా? అది నీ మనసులోనే దేవుని మీద ప్రార్థనలో నువ్వు మోకరించి, ప్రభా నా మనసులో I feel this burden, I feel this load, ఏదో తల మీద ఓ పెద్ద బండరాయి పెట్టుకొని మోస్తున్నట్లుగా నాకుందయ్యా, అయితే ఈ భారం నేను నీ మీద వేస్తూ ఉన్నాను అని దేవునికి మనం అప్పగించినప్పుడు దేవుడు ఆయన మన భారాన్ని తొలగిస్తాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా మనందరికీ తెలిసిన మాట, ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. This is an open invitation to everyone in this world. ఈ ప్రపంచంలో ఉన్న సమస్త మానవాళికి దేవుడిస్తున్న ఒక ఇన్విటేషన్ అండి.